హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Dear viewers, ఈరోజు క్లాస్లో మనం జీషో క్లాస్ సిరీస్ ఆఫ్ ట్యుటోరియల్స్లో భాగంగా క్లాస్ నెంబర్ 17 నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్లాస్ నెంబర్ 17 అనేది క్లాస్ నెంబర్ 16కి కంటిన్యూయేషన్ ఉంటుంది. క్లాస్ నెంబర్ 16లో మనం జెస్చర్ షార్ట్కట్ కీస్ నేర్చుకుంటున్నాం, జెస్చర్ షార్ట్కట్ సెట్టింగ్స్ నేర్చుకుంటున్నాం. Gesture shortcut gesture సెట్టింగ్స్లో భాగంగానే కంటిన్యూషన్ ఈరోజు right shortcut keywords, left shortcut keywords అంటే ఏంటి అనేది నేర్చుకుందాం. మరింత ఆలస్యం చేయకుండా ట్యూటోరియల్లోకి వెళ్దాం. నేను జీషో ఓపెన్ చేస్తున్నాను.
Jieshuo lock. Gestures default settings.
Gesture default సెట్టింగ్స్లో మనకు షార్ట్కట్ కీ జెస్చర్స్
5 shortcut gestures settings.
ఇది ఓపెన్ చేయాలి.
Shortcut gestures settings.
ఇందులో మనకు 8 చెక్ బాక్సెస్ ఉంటాయి. 8లో 7 గురించి నేర్చుకున్నాం. 8ది కూడా చెక్ బాక్స్లో చెక్లోనే ఉండాలి. ఆ 8కి సంబంధించిన మిగిలిన ఆప్షన్స్ మనం ఇప్పుడు నేర్చుకుందాం.
8 Use shortcut gestures to activate matching on screen controls checked.
Okay, matching on screen controls check. Right swipe చేద్దాం.
9 Left shortcut keywords.
Left shortcut keywords.
10 Right shortcut keywords.
10th one వచ్చేసి right shortcut keywords. ఇప్పుడు లెఫ్ట్ షార్ట్కట్ కీవర్డ్ అంటే ఏంటి? స్వైప్ అప్ చేయాలి. ఈ షార్ట్ కట్స్ మనం పర్టికులర్గా యూస్ చేసేటప్పుడు ఈ కీవర్డ్స్ ఉంటాయి కొన్ని. ఆ కీవర్డ్స్ ఏవేవి అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డిఫాల్ట్గా ఉన్నాయి. వీటిని లెఫ్ట్ షార్ట్ కట్కి అయినప్పుడు స్వైప్ అప్ చేయాలి, రైట్ షార్ట్ కట్కి అయినప్పుడు స్వైప్ డౌన్ చేయాలి. ఇదే దీనికి 16th ట్యూటోరియల్లో మనం నేర్చుకున్నది అంటే కాల్ డిక్లైన్ చేయడానికి, కాల్ ఆన్సర్ చేయడానికి అనేది నేర్చుకున్నాం కదా. కాల్ డిక్లైన్ చేయడానికి స్వైప్ అప్, అది లెఫ్ట్ షార్ట్ కట్కి. కాల్ ఆన్సర్ చేయడానికి స్వైప్ డౌన్, అది రైట్ షార్ట్ కట్కి. ఇవి మనం ఈరోజు నేర్చుకుందాం. లెఫ్ట్
9 Left shortcut keywords.
Double tap చేస్తున్నాం. దీని మీద ఈ కీవర్డ్స్ ఏమున్నాయి, డిఫాల్ట్గా కొన్ని ఉంటే మనం కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఏమేమి యాడ్ చేసుకోవచ్చు, ఎలా యాడ్ చేసుకోవచ్చు చూద్దాం.
Left shortcut keywords.
Right swipe,
Navigate up but left shortcut keywords. Add button.
Add button, ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు ఇంకా కీవర్డ్స్ని.
Default button.
Default button keyboards ఏవేవి ఉన్నాయి
1 Decline. Default button.
ఇక్కడ డిఫాల్ట్ అనేది ఎందుకు ఉందంటే మనం ఏదైనా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ డిఫాల్ట్ మీద ట్యాప్ చేస్తే యాడ్ చేసుకున్నవన్నీ వెళ్ళిపోతాయి. డిఫాల్ట్గా డెవలపర్ ఇచ్చినవి మాత్రమే ఉంటాయి.
1 Decline.
1 decline. Decline అనేది మనకు తెలిసిందే, కాల్ రిసీవ్ చేసుకోకుండా డిక్లైన్ చేయడానికి,
2 Decline star. 3 Reject.
Reject చేయడానికి, డిక్లైన్ అయినా రిజెక్ట్ అయినా Hang up అయినా
4 Hang up. 5 End call.
End call.
6 hang up star.
Hang up star,
7 previous star.
previous. Previous అంటే మనం ప్రీవియస్ వీడియో వెళ్ళొచ్చు, ప్రీవియస్ ఆడియో వెళ్ళొచ్చు. ఇట్లా మనం ఆడియో ఫైల్స్ వింటున్నప్పుడు ప్రీవియస్ వెళ్ళడానికి, ప్రీవియస్ ఆడియో వెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది. మనము స్వైప్ అప్ చేస్తూ ప్రీవియస్ ఆడియోకి వెళ్ళొచ్చు, ప్రీవియస్ వీడియోకి వెళ్ళొచ్చు. అట్లా దీన్ని స్వైప్ అప్లో ఆ పర్టిక్యులర్ స్క్రీన్లో ఉపయోగించుకోవచ్చు.
8 navigate up.
ఈ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు. నావిగేట్ అప్ అంటే మనం స్వైప్ అప్ చేస్తే నావిగేట్ అప్. ఇప్పుడు షార్ట్, ఇప్పుడు ఎక్కడ ఉంటాం మనము, ఒక ఎడిట్ బాక్స్లో ఉంటాం. స్వైప్ అప్ చేస్తే top of the edit box అంటే బిగినింగ్ ఆఫ్ the edit బాక్స్కి వెళ్తాం. అలాగా ఉపయోగపడతాయి. ఇవేంటంటే రెండు, ఒక్కటేమో రెండు టాగుల్ బటన్స్ ఉంటాయి ఎక్కడికైనా కూడా. Okay, cancel, left, right, up, down, previous, next, end, answer ఇలా ఉంటాయి కదా. అట్లనే ఒకే చోట రెండు మనం యాడ్ చేయకూడదు. ఒకే సైడ్లో ఒక స్వైప్ డౌన్లో రెండు యాడ్ చేయకూడదు, స్వైప్ అప్లో రెండు యాడ్ చేయకూడదు. ఇవి టాగుల్ బటన్స్ రెండు ఒకే స్క్రీన్కి సంబంధించిన టాగుల్ బటన్స్ రెండు ఒకే సైడ్ యాడ్ చేయకూడదు. ఓకే క్యాన్సిల్ ఒకే చోట యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఓకే క్యాన్సిల్ లెఫ్ట్లో యాడ్ చేసుకోను అనుకోండి, స్వైప్ అప్ చేస్తే ఓకే కావాలన్నా లెఫ్ట్ క్యాన్సిల్ కావాలన్నా కన్ఫ్యూజన్ కదా. కాబట్టి అది సిస్టమ్ అనేది ఫార్మేట్ అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఏదో ఒకటి ఇప్పుడు ఇక్కడే ప్రీవియస్ ఉంది కదా, నెక్స్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసామనుకోండి, స్వైప్ అప్ చేస్తే ప్రీవియస్కి వెళ్ళాలా నెక్స్ట్కి వెళ్ళాలా, రెండు టాగుల్ బటన్స్ ఒకే చోట ఉండకూడదు. అదే ఒకే టాగుల్ బటన్తో రెండు పనిచేసేటప్పుడు మాత్రం ఇది యాడ్ చేసుకోవచ్చు. అది తర్వాత చెప్తాను. ఇప్పుడు మనము ఇక్కడ ఒకటి యాడ్ చేద్దాం.
7 previous 6 hang up star. 7 previous star.
Previous ఉంది కదా, దీన్ని డిలీట్ చేద్దాం. Double tap, long press,
8 navigate 7 1. Delete previous star. Delete previous star. Cancel but OK button.
delete.
7 Navigate up.
Deleted.
Delete అయిపోయింది కదా.
6 7 navigate.
ఇప్పుడు యాడ్ చేద్దాము. యాడ్ చేసే కంటే ముందు ఇక్కడ మనం రాసుకోవచ్చు, లేదంటే ఏదైనా కాపీ చేసి పేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి యూట్యూబ్కి వెళ్దాము.
Recent but 1 UI home. 2 WhatsApp. Advanced up 1 G2O 2 4 my files. Advanced up 3 YouTube.
Okay,
YouTube 5 minute. Play video button. Rewind 10 seconds button.
ఈ Rewind 10 seconds ఉంది కదా, దీన్ని కాపీ చేసుకుందాం.
Copied.
Copied to clipboard.
Okay, మళ్ళీ జీషోస్కి వద్దాము.
Recents button. 1 UI.
Advanced up 2 Jieshuo Lite.
Okay, ఇప్పుడు యాడ్కి వద్దాం.
7 navigate up. Navigate left short add button.
Left short cut
A text showing recently cancel but text box. Rewind 10 seconds.
rewind 10 seconds అనేది యాడ్ చేసాం.
Cancel but OK button.
Okay, ఇక్కడ ఏంటంటే ఈ సేమ్ ఇక్కడ కూడా అదే సేమ్ టాగల్స్.
Add button.
ఇప్పుడు రివైండ్ 10 సెకండ్స్ తర్వాత ప్రీవియస్ రెండు ఇక్కడే పెట్టామనుకోండి ఇదే షార్ట్ కట్కే. యూట్యూబ్లో పోయి స్వైప్ అప్ చేస్తే అది 10 సెకండ్ ఫార్వర్డ్ రివైండ్ అవ్వాలనా లేదా నెక్స్ట్ ప్రీవియస్ వీడియోకి వెళ్ళాలనా, కమాండ్ అనేది ఇది ఫార్మేట్ అనేది కరెక్ట్గా లేదు. కాబట్టి ఈ రెండింటిలో ఒకటే తీసుకోవాలి. ఇదే ఒకే ఒక్క విండోకి రెండు toggle buttons, same toggle buttons ఉండకూడదు. ఒక్క షార్ట్కట్కి ఒకే టాగుల్ బటన్ ఉండాలి. ఓకే, ఇది లెఫ్ట్ షార్ట్కట్. ఇంకా మనం ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. మనం ఏ కావాలనే స్వైప్ అప్ చేస్తే ఏమేమి కావాలి అనేవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అదే వాట్సాప్లో వెళ్తాము. వాట్సాప్లో క్యాన్సిల్, సెండ్ మెసేజ్, సెండ్ ఒక వాయిస్ నోట్ని లాంగ్ ప్రెస్ చేస్తాం కదా, వాయిస్ ఇన్పుట్, వాయిస్ మెసేజ్ ఇవ్వడానికి, దాన్ని క్యాన్సిల్ చేయడానికి స్వైప్ అప్ పెట్టుకొని మనం ఇక్కడ క్యాన్సిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. క్యాన్సిల్ అని పెట్టి ఇక్కడ దీన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది.
9 left shortcut, 10 right shortcut, right shortcut keywords.
ఇప్పుడు 10thలో మనకు రైట్ షార్ట్కట్ కీవర్డ్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం.
Navigate up but right shortcut keywords. Add button.
Add, డిఫాల్ట్లో 1 answer, swipe down చేస్తే ఆన్సర్, Accept అయినా ఆన్సర్ అయినా ఒకటే,
Default button. 1 answer. 2 accept star. 3 accept.
3 accept. ఇప్పుడు ఎందుకు మనకు ఆన్సర్ బటన్ ఎక్కడ వస్తుంది? మనకు మామూలు ఫోన్లో వస్తుంది. అదే డిక్లైన్ బటను లేదా రిజెక్ట్ బటను వస్తుంది. ఇక్కడ వాట్సాప్ కాల్స్లో యాక్సెప్ట్ వస్తుంది. అలాగా Speaker
4 speaker. 5 speaker phone.
చూసారా, స్పీకర్, స్పీకర్ ఫోన్ ఇవి రెండు ఇచ్చారు. Ear speaker, speaker phone. Swipe down చేస్తే మనకు స్పీకర్లో ఉంటే ఇయర్ స్పీకర్ వస్తుంది, ఈ అవుట్ స్పీకర్లో ఉంటే ఇయర్ స్పీకర్ వస్తుంది, ఇయర్ స్పీకర్లో ఉంటే అవుట్ స్పీకర్ వస్తుంది. ఇది రెండు టాగిల్స్ ఒకే దాంట్లో ఉన్నాయి. ఎందుకు మనకిప్పుడు ఓకే క్యాన్సిల్ లాగా ఇవి రెండు డిఫరెంట్ డిఫరెంట్ కాదు, సేమ్ స్పీకర్, స్పీకర్ ఫోన్ అంటే ఇయర్ స్పీకర్, స్పీకర్ ఫోన్ రెండు ఉన్నాయి కాబట్టి ఇదైతే అది, అదైతే ఇది, కాబట్టి రెండు వర్క్ అవుతాయి. ఇది టాగిల్ బటన్ సేమ్ కాదనమాట.
6 next star.
Next button ఉంది ఇక్కడ, Send button ఉంది.
7 send.
మీరు డౌన్ చేస్తే సెండ్ కూడా అవుతుంది.
6 next, Speaker phone. 6 next star.
దీన్ని నెక్స్ట్ని డబుల్ ట్యాప్ చేసి డిలీట్ చేద్దాం.
Delete next star. Delete cancel OK button. 6 send.
Deleted.
Okay, ఇప్పుడు మనం యూట్యూబ్కి మళ్ళీ వెళ్దాము.
Recents button.
అది
1 UI home. 2 YouTube.
Okay,
YouTube play video fast forward 10 seconds button.
దీన్ని కాపీ చేసుకుందాం ఫాస్ట్ ఫార్వర్డ్ని.
Copied.
Copied to clipboard.
మళ్ళీ జీషోకి వెళ్దాం అక్కడికి.
Recents button. 1 UI. 2 Jieshuo Lite.
Okay,
6 send.
యాడ్కి వెళ్దాం,
Navigate right short add button. A text box.
Paste చేద్దాం దాన్ని.
Fast forward 10 seconds. Cancel OK button. Add button.
Okay, Fast forward 10 seconds అనేది ఇక్కడ యాడ్ అయింది. ఇట్లా ఇప్పుడు మనం యూట్యూబ్కి వెళ్దాం.
Recents button. 1 UI home. Close all but 1 G 2 YouTube 3 WAP advanced op 2 YouTube.
Okay,
YouTube fast forward 10 sec play video button.
ఇక్కడ ప్లే వీడియో ఉంది కదా, ఇప్పుడు స్వైప్ అప్ చేద్దాం.
5 minutes 25 seconds of 21 minutes 2 seconds.
5:25,
5 minutes 15 seconds of 21 minutes 2 seconds.
5:15,
5 minutes 5 seconds of 21 minutes 2 seconds.
5:05. చూసారా, 10 సెకండ్ 10 సెకండ్స్ మనకు రివైండ్ అవుతుంది. నేను ప్లే పాజ్లో పెట్టాను కాబట్టి వీడియో మనకు అవసరం లేదు. స్వైప్ అప్ చేస్తే ప్రీవియస్ అనుకున్నాం కదా, అదే 10 సెకండ్ 10 సెకండ్స్ రివైండ్ అవుతుంది. మరి ఇప్పుడు ఫార్వర్డ్ చేద్దాం. ఇప్పుడు 5 minutes 5 seconds దగ్గర ఉంది.
5 minutes 15 seconds of 21 minutes 2 seconds. 5 minutes 25 seconds of 21 minutes 2 seconds. 5 minutes 35 seconds of 21 minutes 2 seconds. 5 minutes 45 seconds of 21 minutes 2 seconds.
ఈ విధంగా మనం రివైండ్ ఫార్వర్డ్ని మనం ఆ యూట్యూబ్లో వింటూ ఉన్నప్పుడు ఆ బటన్స్ని వెతుక్కోకుండానే హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది right short cut left short cut వల్ల యూజ్. మరి వాట్సాప్కి వెళ్దాం ఒకసారి.
Home button. 1 U WhatsApp. What message. Play button. Voice message button. Double tap and hold to record. Message text box. Fast forward 10 seconds.
ఆ టెక్స్ట్ బాక్స్లో నేను ఫాస్ట్ ఫార్వర్డ్ 10 సెకండ్స్ని పేస్ట్ చేశాను. ఇది సెండ్ చేయాలా? సెండ్ చేయాలనుకున్నప్పుడు మనం సెండ్ బటన్ని వెతుక్కొని ఎక్కడో పెట్టాల్సిన అవసరం లేదు.
Attach button.
చూడండి,
Fast forward 10 seconds text box.
10 seconds అనేది పేస్ట్ చేసాం టెక్స్ట్ని. మనం టెక్స్ట్ పేస్ట్ చేసిన తర్వాత లేదా టెక్స్ట్ టైప్ చేసిన తర్వాత జస్ట్ మనం స్వైప్ డౌన్ చేస్తే సెండ్ అయిపోతుంది. చూద్దాం, స్వైప్ డౌన్ చేసి చూద్దాం.
To end.
S. To end.
Edit బాక్స్లో ఉంది కాబట్టి టు ఎండ్ అంటా ఉంది అది స్వైప్ డౌన్ చేస్తే. ఓకే, నెక్స్ట్ మనకు సెండ్ కావాలంటే ఏం చేయాలి?
Send button.
ఇప్పుడు స్వైప్ డౌన్ చేస్తే మనకు సెండ్ అయిపోతుంది.
Send button.
చూసారా, సౌండ్ వచ్చింది.
U. Voice message. 13 second voice message.
Next voice message పెడదాం ఒకటి. ఓకే, ఫోకస్ అయిందా?
Send button.
Yes, focus అయింది, రికార్డ్ అవుతుంది. ఒకసారి స్వైప్ డౌన్ చేద్దామా, స్వైప్ అప్ చేద్దామా? స్వైప్ అప్ చేద్దాం, ఏమొస్తుంది చూద్దాం.
Navigate. 2 updates tab. My chat 7 colon. WhatsApp. Unsent voice message of 0. Fast forward 0 seconds. Fast unsent play button. Image button.
చూసారా,
Discard voice message button.
ఏదైతే మనం బయటకు వస్తామో, క్యాన్సిల్ చేస్తామో, క్యాన్సిల్ చేసినప్పుడు ఆప్షన్స్ వస్తాయి, ఆ ఆప్షన్స్ వచ్చాయి.
Resume button. Send button.
ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం స్వైప్ డౌన్ చేస్తే ఖచ్చితంగా సెండ్ అవుతుంది. అదే రిజ్యూమ్ మీద ఫోకస్ ఉందనుకోండి, స్వైప్ డౌన్ చేస్తే రిజ్యూమ్ అవుతుంది.
Resume button. Send button. Resume button. Send.
చూసారా,
Voice note recorder. U play button. U voice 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 message. But voice note recorder. Gift list Nagaraju GP Hampana Nagash. CS home. Play button.
ఈ విధంగా మనం స్వైప్ డౌన్ చేస్తే సెండ్ అయింది. ఎందుకు రిజ్యూమ్ కాలేదు? అది ఎందుకు కాలేదంటే రిజ్యూమ్ అనేది మనము వర్డ్ లిస్ట్లో యాడ్ చేయలేదు. వర్డ్ లిస్ట్లో రైట్ షార్ట్కట్ వర్డ్ లిస్ట్లో కీవర్డ్స్లో రిజ్యూమ్ అనేది మనము యాడ్ చేసి ఉంటే రిజ్యూమ్ అయ్యేది. అది సెండ్ అయింది. ఎందుకు? అక్కడ సెండ్ అనేది యాడ్ చేసినాం కాబట్టి సెండ్ అయింది. ఈ విధంగా మనం క్విక్ నావిగేషన్స్కి క్విక్గా మనం వర్క్ చేసుకోవడానికి ఈ జీషోలో ఈ షార్ట్కట్ జెస్చర్ సెట్టింగ్స్లో ఉన్నటువంటి right shortcut, left shortcut keywords ఈ విధంగా వర్క్ అవుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు క్విక్గా నావిగేట్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.